Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు అందరము ఇంటి దగ్గరనే ఉన్నాం కదా, కొత్త సంవత్సరం అని చెప్పేసి. ఇక్కడ నుంచి నరసింహస్వామి టెంపుల్ ఇంతకుముందుకు ఒకసారి చూపించాను చూడండి, కాచిపల్లి గుట్టాలని చెప్పేసి. నేను, అమ్మ, శైలు ఎలాంటి ముఖము. ఇప్పుడు అందరం ఫ్యామిలీతో పాటు వెళ్తున్నాము. అక్క, చెల్లెలు, బావ, పిల్లలు, శైలు చెల్లెలు కూడా లోపల ఉంది, వస్తుంది. అందరం కలిసి వెళ్తున్నాము. అదిగోండి వచ్చేసింది. అందరం కలిసి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. New year special అనమాట. ఓకేనా, వెళ్దామా? మా పండుగ శ్రీజ కట్టుకోపోయిండు, ఇద్దరిది సేమ్ డ్రెస్ అనమాట. దీనికి డ్రెస్ కుట్టంగా క్లాత్ ఎక్కువ అయితే మళ్ళీ మా పాప కూడా కుట్టింది. అండ్ వెళ్దాం పారా దేవుని దగ్గరికి వెళ్దాం. నువ్వు కడుపులో కూడా లేకున్నావు అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్దాం, వెళ్తున్నాం దేవుని దగ్గరికి. ఇంకా బయలుదేరదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. పెద్దమ్మ టెంపుల్ ఇంతకుముందు చెప్పినాం కదా, ఇక్కడ పాత గుడి అనమాట. మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఉన్న గుడి. తర్వాత ఇక్కడ కొత్తగా పెద్దగా కట్టినారు అనమాట. అది దాదాపు ఎప్పుడు క్లోజే ఉంటుంది. అంటే ఎవరన్నా ఊరు వాళ్ళు లేదంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఓపెన్ చేసుకుంటారు అది. ఇట్లా మా అలాగే ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడనే దాదాపు ఈ అమ్మవారి దగ్గరనే కొబ్బరికాయ కొట్టి వెళ్తారనమాట. పాపని తీసుకొని సెకండ్ టైం ఇక్కడ రావడం. ఇంతకుముందుకి కోడిని కోసాం చూడండి, ఇక్కడికి వచ్చి కోడిని కోసుకొని ఇక్కడనే వండుకొని తినేసి వెళ్ళాము మేము. దేవత దగ్గర కొబ్బరికాయ కొట్టేసి తర్వాత నరసింహస్వామి దగ్గరికి వెళ్దామని చెప్పేసి. మేము చిన్న ఉన్నప్పటి నుంచి మా ఫేవరెట్ అనమాట పెద్దమ్మ తల్లి. దేవతకు లోపల కుంకుమ బొట్లు, పసుపు, పువ్వులు, అగరబత్తులు అన్నీ వెలిగించేసి బయట కొబ్బరికాయ కొడుతున్నారు.
తినలేవా?
నీళ్ళు బాగా మిగిలినాయి చూడు, అందరికీ మంచిగా చేతుల్లా. ఇదిగో ఇదిగో నాకు కూడా నాకు కూడా నాకు
అరే రెండు చేతులు పడతారు. అరే ఎవరన్నా
నాకు నాకు ఓకే ఓకే, చాలు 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 చాలు. అయ్యో అయిపోయింది. ఓకే,
శ్రీ కొబ్బరికాయలు మస్తు
శ్రీజ దగ్గర పెద్ద కొబ్బరికాయ ఉంది.
తీసుకురా. నేనేం కొట్టను, తీసుకురా.
ఆడ పైన పైన ఉన్నట్టుంది ఆడ. లేదు లేదు ఎండిపోయింది.
అది ప్యాకెట్ తీసుకురా.
షమ్.
ఒక్కసారి పోతాయి పట్ట కొట్టినా అంటే ఆటలు.
దేవత దగ్గర పూజ అయిపోయింది. అందరు నిలబడుతున్నారు.
రే బెల్ట్ బయట పడరా.
అందరు మంచి నిలబడిన ఫోటోలు దింపుదా.
ఎర్రని అమ్మ.
కానీ కానీ కరెక్ట్ నిలబడాను ఇంకా.
అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఒక కిలోమీటర్ ఉంటే లోపలికి గుట్టలకి నరసింహస్వామి టెంపుల్ దేవుని దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ దర్శనం చేసుకుని ఇంటికి వెళ్తున్నాం.
ఏమైంది పిల్ల నిద్రమోహం పడ్డది?
దాని పొద్దున నిద్ర లేదు మళ్ళా గ్రూప్ కోసం.
నిద్ర వస్తుందారా పండు? పండుగ నేను నిద్ర వస్తుంది, డల్ అయిపోయిండు.
మీరు పెట్టే దెబ్బలు పడితే ఏంటి?
ఏందిరా కొడతావారా పండుగ కొడతావారా?
మెల్లగా, కంగారు ఏం లేదు, మెల్లగా తిను.
జాగ్రత్తగా వెళ్ళిపోతాం బా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చినాం, నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి. పిల్లలు ఇక్కడ నిలబడి ఫోటోలు దిగుతున్నారు. మొత్తం ఇప్పుడు అంతా ఆకు రాలు రాలిపోతుంది కదా, అందుకని చెప్పేసి అంత గ్రీనరీగా అనిపించడం లేదు. మళ్ళీ ఉగాది ఆ టైంలో అయితే ఫుల్ గ్రీన్గా ఉంటుంది ఇదల్లా. కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, పైన నరసింహస్వామి ఆ గుండ్ల మధ్యలో ఉంటుంది అన్నమాట టెంపుల్. ఇక్కడ మొన్నటిదాకా స్వాములు, అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా, పూజలు వాళ్ళు ఇక్కడనే ఉండి పూజలు అంతా జరిగినాయి అనమాట. సాయంత్రం ఉదయాన్నే అయితే దేవుని పాటలు పెడతారు, మంచిగా ఉంటుంది. ఇదల్లా ప్రశాంతమైన ప్రదేశం అన్నమాట. కింద ఆంజనేయ స్వామి టెంపుల్ పూజ చేసేసి లోపల దీపం వెలిగించి గుడి లాకేసుకుని వెళ్ళిపోయినా అనమాట పూజారి. దర్శనం చేసుకుని వెళ్తాం మేము. ఇంతకుముందుకు అమ్మ నేను శైలి ఇక్కడికి వచ్చినాం చూడండి. అప్పుడు మా పాప కడుపులో కూడా లేదు శైలికి. తర్వాత ఇప్పుడు పాపను ఎత్తుకొని వస్తున్నాం ఫస్ట్ టైం పాపను ఎత్తుకొని ఇక్కడ రావడం. గుండ్ల పైకి ఎక్కడానికి మెట్లు కట్టిండ్రు అనమాట. దేవుడు ఇక్కడ పైన గుండ్ల మధ్యలో ఉంటాడు అనమాట. అంటే అక్కడ ఎక్కడ లోపల స్వరంగంలో ఉంటే వెనకటికి పెద్ద మనుషులందరూ పూజలు చేసి లోపల ఉన్న విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పైన పెట్టిండ్రు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ పెద్ద గుండ్లు ఉన్నాయి కదా, ఈ పెద్ద గుండ్ల కింద లోపల ఉంటుంది అనమాట స్వరంగం. లోపలికి లోపల నుంచి వచ్చినమాట. ఇప్పుడు మాత్రం స్వాముల వారు మనకు పైనుంచి కనిపిస్తారు. అందరు పూజలు చేస్తున్నారు, నేను మా పండుగ కూర్చొని చూస్తున్నాం. పండు చూర్రా, మమ్మీ ఒక జాయ పూజ చేసింది చూడు, జాయ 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 పూజ చేసింది కదా, జాయ పూజ చేసింది కదా. ఇగోండి ఇక్కడ దేవుని దగ్గర పూజలు చేస్తున్నారు. లోపల ఉంటా ఉంటా స్వరంగంలో లోపల. ఇక్కడ పైకి మాత్రం ఇక్కడ అక్కడ కట్టింది కదా బట్ట, అక్కడ నుంచి చూడొచ్చు దేవుణ్ణి. ఇక్కడ గుండు కింద మంచిగా చల్లగా ఉంటుంది ప్రశాంతంగా, పెద్ద పెద్ద గుండ్లు కదా, వాతావరణం అయితే మస్తు కూల్గా ఉంది. ఎంత ఎండ కొట్టినా కూడా ఇక్కడ వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఏ టైంలోనైనా సరే పూజలు చేస్తున్నా. మా పండుగని ఎత్తుకున్నా చిన్న పండు రే అవో ఏమైందమ్మా?
దివ్యా.
చూడు ఒక్కసారి నువ్వు ఆడు చూడు పో.
చూడాలనా? వస్తున్నావురా, ఏమైందిరా?
చూడు.
పెద్ద సొరంగం రా, పెద్ద పెద్ద గుండ్లు రా. మళ్ళీ ఈ వల్ల కింద పడతారు అక్కడ పోతే.
పైకి ఎక్కినప్పుడు
బయటనే పూజలు చేస్తున్నారు, లోపలికి వెళ్ళకుండా లాకేసి వెళ్ళిపోయినా అనమాట.
అమ్మ ఎక్కుదామా ఇప్పుడు?
ఎవరు లేరు కదా. దేవుని దగ్గర పూజ చేసేసిన తర్వాత ప్రశాంతంగా గుండె కింద ఉన్నాను. మా యోగ్యాడు బాగా ఇద్దరు ఫోటోలు ఒక పోజ్ ఇస్తున్నారు చూడండి.
ఏ పొట్టిదానా అగ అత్త చూడు, అత్త అత్త అగ ఇక్కడ చూడండి ఒకసారి.
పండు మా పండుగాడు చూడండి, దేవుని ముంగడ కూర్చోబెడితే మంచిగా చూసుకుంటే అట్లే నిలబడ్డాడు. అమ్మ అందరు ఇక్కడ పైన కూర్చున్నారు. ఇంకా
అమ్మ హనుమాన్
పైకి జర్రా.
దేవుని దగ్గర దర్శనం అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ టైం స్పెండ్ చేసినాము.
అవును,
బాగుంటుంది దేవుని ముంగడ మంచిగా ఫ్రీగా. ఇగో పెద్ద గుండె కింద మంచిగా కూర్చున్నాం ప్రశాంతంగా. అందరం బయలుదేరినాం మళ్ళీ ఇంకా నేరుగా ఇంటికి వెళ్తాం. పెద్దమ్మ దగ్గర ఇంత ముందుగా దర్శనం చేసుకొని వచ్చినాం పెద్దమ్మ తల్లి దగ్గర. చెట్టుకు చింతకాయలని కాయలేదు, కాస్తగానే తెంచిండ్రా ఎట్లా తెలియదు కానీ కాయలని అయితే లేవు. అది ఇక రాళ్ళ మధ్యలో పెరిగింది ఆ చెట్టు. పదండి జాగ్రత్త దిగండి. యోగ్యాడు ఇక్కడ కిందకి వెళ్ళిపోయింది ఆడు, ఆడు సూపర్ ఫాస్ట్. జాగ్రత్త దిగు శ్రీజ.
వానలో ఉన్నప్పుడు దిగాలి. ఏంటి ఒకటో జారి
మీరు ఎందుకు కాలు కడుక్కోవాలి? మమ్మీ నేను
అందరం ఇంటికి వచ్చేసినాం ఇప్పుడే. ఓపెన్ చేయండి డోరు. ఓ మా యోగ్యాడు ఓపెన్ చేస్తున్నాడు డోర్ని. తాళం ఏడ దొరికిందిరా?
డాడీ ఇచ్చిండు.
కానీ ఓపెన్ చేయి. తాళం చేస్తే సరిపోయానా? కాళ్ళు కడుకోండి అందరు వెళ్ళి, ఇంకా కాళ్ళు కడుకోపో.
ఎందుకు?
వావ్, వేడి వేడిగా పొగలు కక్కుతుంది. ఇగో జస్ట్ ఇప్పుడే తీసినాము. పాప్కార్న్ రెడీ చేసిన బాగా ఇంటికి వచ్చినందుకు
బోరే
తింటా టైంపాస్ అని చెప్పేసి శైలు రాగానే పాపకు పాలు ఇస్తుంది. కాలుతుంది జాగ్రత్త.
నీకు ఉంది చూడ చెత్త.
మా యోగానికి పానీపూరి కావాలంటే అలిగింద. పాప్కార్న్
నీకు బాగా ఎక్కువైంది చూడు. ఏమో ఏమో అనుకుంటున్నానని ఎన్నడు తీస్తారో ముంబ తీసి చిన్నగా సలాకరణ చెప్పు.
వేడి వేడిగా బాగుంది.